1,80,000 వరకు అప్రూవల్ ఇచ్చారు. ఈ యాప్ ద్వారా మీరు లోన్ తీసుకోవాలని మీకు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలండి. ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్ డిజిటల్ పద్ధతి ద్వారా ఈ యాప్ ద్వారా మీరు లోన్ తీసుకోవాలని భావించేవారు తప్పకుండా మీరు ఈ వీడియో చూడండి. ఈ యాప్ ద్వారా మీరు 2 లక్షలు వరకు ఇన్స్టెంట్ లోన్ పొందవచ్చు. మన ఒక సబ్స్క్రైబర్ ఈ లోన్ యాప్ గురించి ఫుల్ డీటెయిల్స్ రివ్యూ వీడియో చేయమని అడిగారు. మీకు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇంకా బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలండి. మీరు ఈ ఇన్స్టెంట్ లోన్ 10 నిమిషాల్లో మీరు పొందవచ్చు. ఈ యాప్ ద్వారా మీరు ఇన్స్టెంట్ లోన్ ఎలా పొందాలో, ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో, మనకు ఏ డాక్యుమెంట్స్ కావాలో, ఇంకా మీరు లోన్ తీసుకుంటే రీపేమెంట్ ఎలా చేయాలో ఫుల్ డీటెయిల్స్ రివ్యూ ఇప్పుడు ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఇప్పుడు మీకు లైవ్ ప్రూఫ్తో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇప్పుడు మన మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. అక్కడ ring instant personal loan app అని టైప్ చేయండి. మనకు కావాల్సిన ఇన్స్టెంట్ లోన్ యాప్ వస్తుంది. మీరు చూడవచ్చు ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు. కస్టమర్ రివ్యూస్ ఇంకా కస్టమర్ రేటింగ్ కూడా మీరు చూడొచ్చు. ఈ లోన్ సర్వీస్ శాలరీ ఉన్న వ్యక్తులకు, ఇంకా చిన్న వ్యాపార యజమానులకు మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్ నిపుణులకు అందుబాటులో ఉంటుంది. ఈ లోన్ యాప్ ద్వారా మీరు లోన్ తీసుకోవాలనుకుంటే ఒకసారి అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. ఇంకా మీ యొక్క పాన్ కార్డు సిబిల్ స్కోర్ 750 నుంచి 900 లోపు కలిగి ఉంటే మీరు ఈ ఇన్స్టెంట్ లోన్కు అర్హులే. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ యాప్ని ఇన్స్టాల్ చేసి ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో, ప్రాసెసింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు లైవ్ ప్రూఫ్తో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ యాప్ని నేను ఓపెన్ చేస్తున్నాను. యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇన్స్టెంట్ లోన్ పొందడానికి మనం ఆన్లైన్ పద్ధతి ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ పేజీలో ఇప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనకు కనిపించే అప్లై now option మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ పేజీలో మన యొక్క భౌతిక ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు డీటెయిల్స్ ఇంకా పాన్ కార్డు, మన యొక్క సెల్ఫీ ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనం అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత కస్టమర్ సర్వీస్ మన యొక్క పాన్ కార్డు, సిబిల్ స్కోర్ ఇంకా మన area pin code service available verify చేసి అమౌంట్ అప్రూవల్ చేస్తారు. ఫ్రెండ్స్, దయచేసి గమనించండి, మీ యొక్క పాన్ కార్డు సిబిల్ స్కోర్ 750 నుంచి 900 లోపు కలిగి ఉంటే మీరు ఈ లోన్కు అర్హులే. ఇప్పుడు మీరు చూడవచ్చు, 1,80,000 వరకు అప్రూవల్ ఇచ్చారు. ఇప్పుడు ఈ యాప్లో ఇంట్రెస్ట్ రేట్ ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒకవేళ మనం ఈ లోన్ తీసుకుంటే నెలవారీ తిరిగి చెల్లించడానికి 12 నుంచి 24 నెలల వరకు ఈఎంఐ మనం కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఒకవేళ మనం 1,80,000 వరకు లోన్ తీసుకుంటే మనకు 1,77,876 రూపాయల వరకు మాత్రమే అకౌంట్లో వస్తుంది. ఇంకా ప్రాసెసింగ్ ఫీజు ఇంకా GST వచ్చేసి 7,200 రూపాయల వరకు ఉంటుంది. ఇంకా ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి వార్షికం 33% వరకు ఉంటుంది. అంటే 2.7% వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, దయచేసి ఒకసారి మీరు అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. మీరు ఒకవేళ లోన్ తీసుకుంటే రీపేమెంట్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకు బ్యాంకు ద్వారా ఆటోడెబిట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇంకా మనం UPI ద్వారా ఇంకా ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా రీపేమెంట్ చేయొచ్చు. మీరు ఈ లోన్ తీసుకోవాలి అనుకుంటే అది మీ ఇష్టం. ఒకసారి మీరు అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. ఈ లోన్ యాప్ ద్వారా ఒకవేళ మీరు మోసపోయి ఉంటే ఇంకా మీకు ఈ యాప్ నిర్వాహకుల నుంచి మీకు ఏమైనా బెదిరింపు కాల్స్ వస్తే మన సైబర్ క్రైమ్ పోలీసులకు మీరు రిపోర్టు కూడా చేయవచ్చు. హెల్ప్ లైన్ నంబర్ వచ్చేసి 1930 నంబర్కు కాల్ చేయవచ్చు. ఒకసారి మీరు అన్ని డీటెయిల్స్ చూసుకుని తీసుకోవడం చాలా ఉత్తమం. మీరు ఈ లోన్ తీసుకోవాలి అనుకుంటే ఎమర్జెన్సీలో మాత్రమే తీసుకోండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కామెంట్ బాక్స్లో మీ యొక్క కామెంట్ ఎంటర్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.